పంచదార వాడకుండా, ఎలాంటి ఫుడ్ కలర్ వాడకుండా హెల్తీగా sweet లవర్స్ కోసం ఒక sweet రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు అయితే క్యారెట్తో హెల్తీగా ఈ sweet అయితే ప్రిపేర్ చేసుకుందాం. అచ్చం మనం బయట sweet షాప్లో కొన్నట్టే వస్తుంది. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ మీలో ఎవరైనా sweet లవర్స్ ఉంటే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. అలాగే sweet లవర్స్ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్ కనుక ఉంటే కూడా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఇక్కడ మూడు క్యారెట్లని తీసుకున్నాను. వీటిని పైన తొక్కను పీల్ చేసుకొని బాగా కడిగేసుకొని తీసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా వెనక కాడల భాగాన్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీరు కావాలంటే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ చూపించిన విధంగా సన్నగా తురుముకోవచ్చు. నేనైతే ఇక్కడ తురుముతున్నానండి. మనము తురుముకొని చేసుకోవడం వల్ల మిక్సీ పట్టుకునే టైంలో ఎక్కువ టైం తీసుకోదు, అలాగే తొందరగా మెదిగిపోతుంది అన్నట్టు. చూడండి, మొత్తం ఈ విధంగా సన్నగా తురుముకున్న తర్వాత ఇప్పుడు దీన్నంతా వచ్చేసి మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి తురిమి పెట్టుకున్న ఈ క్యారెట్ తురుము మొత్తానికి వేసేసుకుందాం. ఇది వచ్చేసి చాలా హెల్దీనండి sweet. ఎక్కువ బయట కొనుక్కొని తినకుండా హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినండి. పిల్లలు కూడా పెట్టొచ్చు, పిల్లలు కూడా చాలా మంచిది. ఈ విధంగా కొన్ని నీళ్లు వేసేసి బాగా మెత్తగా క్రీమ్ లాగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం sweet దేంట్లో ప్రిపేర్ చేస్తామో దాన్ని అయితే తీసుకోవాలండి. ప్యాన్ని అడుగు మందంగా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా స్ట్రైనర్లోకి వేసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకోవాలి. స్పాచులతో ఈ విధంగా మనం స్మాష్ చేస్తూ చేసామంటే జ్యూస్ మొత్తానికి సపరేట్ అవుతుంది, పిప్పి మొత్తానికి పైన మిగులుతుంది అన్నట్టు. మీరు కావాలంటే ఈ పిప్పిని వేస్ట్ చేయకుండా దోశ బ్యాటర్లో, ఇడ్లీ బ్యాటర్లో, లేదంటే చపాతీ పిండిలో, రొట్టె పిండిలో వేసుకొని చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనం ప్యూరీని సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కార్న్ ఫ్లోర్ అయితే వేసుకోవాలి. మనం తీసుకున్న ఈ నీళ్ళ క్వాంటిటీ అంటే క్యారెట్ ప్యూరీ క్వాంటిటీకి సరిపడా వేసుకోవాలండి. పల్చగా అనిపిస్తే కనుక ఇంకో కొంచెం వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఉండలనేవి లేకుండా బాగా మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని ఇది అనేది కన్సిస్టెన్సీ దగ్గర పడుతూ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలని. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. కన్సిస్టెన్సీ చూస్తున్నారు కదా, కాస్త దగ్గర పడుతూ వస్తుంది. ఇప్పుడు ఒకసారి సైడ్లకి మిడిల్లో అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో స్వీట్కి సరిపడా నేను ఇక్కడ బెల్లం అయితే వాడుతున్నాను. మీరు బెల్లం ప్లేస్లో పంచదార అయినా వాడచ్చు. బెల్లం అనేది కొద్దిగా పంచదారకి పోలిస్తే మంచిది కాబట్టి నేను ఇక్కడ పంచదారతో ప్రిపేర్ చేస్తున్నా, బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ బాగా దగ్గర పడుతూ వస్తుంది. ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ప్రాసెస్ మొత్తము. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే తొందరగా అడుగంటుకుంటుంది. తర్వాత మనం ఈ విధంగా కన్సిస్టెన్సీ దగ్గర పడిన తర్వాత మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. కన్సిస్టెన్సీ అనేది మనకి ప్యాన్ నుండి సపరేట్ అవుతూ రావాలండి, ప్యాన్కి అంటుకోకుండా విడిపోతూ రావాలి. కొద్దిగా నెయ్యి అనేది ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి నచ్చిన సీడ్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ మిలన్ సీడ్స్ అయితే వేస్తున్నాను. మనం బయట కొనుక్కున్న కరాచీ హల్వాలో, క్యారెట్ హల్వాలో ఈ విధంగా వాటర్ మిలన్ సీడ్సే ఉంటాయి కాబట్టి నేనైతే ఈ సీడ్స్ అయితే వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అయితే బాగా దగ్గర పడింది. ఇంకొక ఐదారు నిమిషాల పాటు అయితే దీన్ని అయితే ఉడికించుకుందాం. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అయితే బాగా దగ్గర పడిందండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా దగ్గర కనేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి రాసుకున్న ఒక టిఫిన్ బాక్స్లోకి అయితే నేనైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా ఒకటి మౌల్డ్ లాగా ఉంటే కనుక అందులో వేసేసుకోవచ్చు. కేక్ మౌల్డ్స్ అలా ఉంటాయి కదండి, మనకి షేప్ వచ్చేలాగా స్క్వేర్ షేప్ లాగా అలాగా అందులో ట్రాన్స్ఫర్ చేసేసుకొని మీరు కావాల్సిన షేప్లో అయితే తీసుకోవచ్చు. నేనైతే టిఫిన్ బాక్స్కి నెయ్యి రాసేసి ఇందులో అయితే వేసాను. కొద్దిగా చల్లారనివ్వాలి దీన్ని అయితే. ఇప్పుడు కొద్దిగా చల్లన్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే డిమోల్డ్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. నైఫ్తో ఎడ్జెస్ని ఈ విధంగా సపరేట్ చేసామంటే మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది కేక్ లాగే. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కదా. మనం అచ్చం బయట స్వీట్ షాప్లో కొన్నట్టే క్యారెట్తో Karachi halwa అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీలో ఎవరికైనా sweet లవర్స్ ఉంటే కనుక మీలో ఎవరైనా తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా బాగా ఈజీగా ఇంట్లోనే హెల్దీ ప్రాసెస్లో హైజీనిక్గా మన చేతులతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నైఫ్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. కొద్దిగా నిదానంగా ఘాట్లు పెట్టుకోండి, బాగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి.
నేనైతే ఈ సైజులో పెడుతున్నానండి. మీకు నచ్చిన సైజులో పెట్టుకోవచ్చు, లేదంటే నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. డైమండ్ షేప్ కానీ, స్క్వేర్ షేప్ కానీ, హార్ట్ షేప్ ఉంటే మీ దగ్గర మౌల్డ్స్ ఉంటే దానితోనే ఆ విధంగా కూడా చేసుకోవచ్చు, పిల్లలకి డిఫరెంట్గా నచ్చేలాగా. చూస్తున్నారు కదా ఎంత చక్కగా కుదిరిందో కదా, చాలా బాగా వచ్చిందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీలో ఎవరైనా sweet లవర్స్ ఉంటే కనుక తప్పకుండా వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. నేను చాలా రకాల హెల్తీ రెసిపీస్ని అయితే చేసి మన వీడియో మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఛానల్కి ఒక్కసారి విజిట్ ఇచ్చి చూసేయండి. నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.